లక్ష్య సాధనకు దశాబ్దాల పాటు నిర్విరామంగా పరిశ్రమించిన యోధుడు అక్షర తూణీరం రామోజీరావు వర్ధంతి సందర్భంగా GP's Diary ప్రత్యేక కథనం. పత్రికా సంపాదకుడు, ప్రచురణకర్త, చిత్ర నిర్మాత, వ్యాపారవేత్త, ఈటీవీ అధినేత రామోజీరావు. నిరంతర శ్రమ, అనునిత్యం కొత్తదనం కోసం తపన, మొక్కవోని సంకల్పం, చెక్కు చెదరని ఆత్మస్థైర్యం కలిగిన మహనీయుడు రామోజీరావు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారవ తేదీన కృష్ణా జిల్లా పెదపారుపూడిలో చెరుకూరి వెంకట సుబ్బారావు, సుబ్బమ్మ దంపతులకు రామోజీరావు జన్మించారు. రామోజీరావు తాత మరణించిన పదమూడు రోజులకు జన్మించారు. దాంతో అతని జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రామయ్య అని పేరు పెట్టారు. రామయ్య అనే పేరు తనకు నచ్చక ప్రాథమిక పాఠశాలలో చేరినప్పుడే సొంతంగా రామోజీరావు అనే పేరు సృష్టించుకొని తానే పెట్టుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో గుడివాడలో పురపాలక ఉన్నత పాఠశాలలో ఎనిమిదవ తరగతిలో చేరారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో అక్కడే సిక్స్త్ ఫారం పూర్తి చేసుకుని గుడివాడ కళాశాలలో ఇంటర్ బీఎస్సీ చదివారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదవ తేదీన రామోజీరావుకు పెనమలూరుకు చెందిన తాతినేని వెంకట సుబ్బయ్య, వాణీదేవుల రెండో కుమార్తె రమాదేవితో వివాహం జరిగింది. రమాదేవి అసలు పేరు రమణమ్మ. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా ఎదిగి మీడియా సామ్రాజ్యానికి మకుటం లేని మహారాజుగా రామోజీరావు ఎదిగారు. ఉషోదయంతో సత్యం నినదించాలని కోరుకున్నారు. బహుముఖ ప్రజ్ఞ, కఠోర సాధన ఇవే రామోజీ అస్త్రాలు. విలక్షణ సృజనాత్మకత పుష్కలంగా కలిగిన వ్యక్తి. కొత్త దారులు సృష్టించడం ఆయన నైజం. నలుగురు నడిచిన బాట కాదు, కొత్త దారులు సృష్టించడం ఆయనకు అలవాటు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదో తేదీన విశాఖ సాగర తీరంలో ఆయన ఈనాడును ప్రారంభించారు. ప్రారంభించిన నాలుగేళ్లలోనే పాఠకుల మానస పుత్రికగా ఈనాడు మారింది. దినపత్రిక ద్వారా వేల మంది పాత్రికేయుల్ని తయారు చేశారు. టీవీ రంగం ద్వారా వేలాది నూతన నటీనటులను బుల్లితెరకు పరిచయం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టులో తెలుగు ప్రేక్షకుల కోసం ఈటీవీని ప్రారంభించారు. ఈ సంస్థ ద్వారా ఇరవై ఐదు వేల మందికి ప్రత్యక్షంగాను, లక్షల మందికి పరోక్షంగాను ఉపాధి కల్పించారు. తక్కువ సమయంలోనే జాతీయ స్థాయి నెట్వర్క్గా ఈటీవీ విస్తరించింది. ప్రతిక్షణం ప్రపంచ వీక్షణం పేరుతో పదమూడు భాషల్లో వార్తలు అందించారు. తెలుగు రాష్ట్రాల కోసం E T V Andhra Pradesh, E T V Telangana channels ప్రారంభించారు. విశ్వసనీయ వార్తా ఛానల్గా ఈటీవీ న్యూస్ ఛానల్ తీర్చిదిద్దారు. రామోజీ ఆలోచన నుంచి పుట్టిందే పాడుతా తీయగా కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా ప్రేక్షకులపై సుమధుర సంగీత జల్లులు కురిపించారు. వందల మంది గాయని గాయకులు సంగీత ప్రపంచానికి పరిచయం చేశారు. ఉషా కిరణ్ మూవీస్ ద్వారా వివిధ భాషల్లో ఎనభై ఏడు సినిమాలు నిర్మించారు. ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్ ద్వారా ఎంతో మంది నటులు కూడా పరిచయం అయ్యారు. వినోద రంగాల్లోనూ తెలుగువారిని ఈటీవీ ఛానళ్లు అలరించాయి. E T V plus, E T V cinema, E T V Abhiruchi, E T V life, E T V Balabharat ఛానళ్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆలోచనల సమాహారంగా పేరొందిన ఆయన బుల్లి తెరపై ఒక ట్రెండ్ సెట్ చేశారు.
ఈటీవీ వినోదాత్మక విజ్ఞానదాయక కార్యక్రమాలు ఆబాల గోపాలాన్ని అలరించాయి. అక్షరానికి సామాజిక బాధ్యత ఉందని నిరూపించారు. ప్రజల పక్షం వహిస్తూ వాస్తవాలు వెల్లడిస్తూ జన చైతన్యాన్ని కలిగించారు. వర్తమాన రాజకీయాలపై, పాలన తీరుతెన్నులపై నిష్కర్షగా వార్తలు అందించడమే కాదు, ఆ వార్తలను ఉషోదయానికి ముందే పాఠకుడికి చేరేలా వ్యవస్థను ఏర్పాటు చేయడం రామోజీరావు దక్షతను తెలియజేస్తుంది. ప్రజా ఉద్యమాలకు వెన్నుదన్నుగా నిలిచారు. పత్రిక అధిపతిగానే కాకుండా సినీ నిర్మాతగా, స్టూడియో నిర్వాహకులుగా, వ్యాపారవేత్తగా బహుముఖంగా విజయాలు సాధించారు. రామోజీ ఫిల్మ్ సిటీ నిర్మాణంతో భారతీయ చలనచిత్ర పరిశ్రమకు హైదరాబాద్ వేదికగా చేశారు. మీడియా మొఘల్గా రామోజీరావు అలుపెరుగని పోరాటం చేశారు. తాను నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి ముందుకు వెళ్లడం ద్వారా ప్రజల్లో విశ్వసనీయత సాధించారు. రామోజీరావు ఆంధ్ర విశ్వవిద్యాలయం, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, శ్రీ శ్రీ రవిశంకర్ విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్లు పొందారు. Captain Durgaprasad Chaudhary award, B D Goenka అవార్డులు కూడా స్వీకరించారు. పద్మవిభూషణ్ పురస్కారాన్ని భారత ప్రభుత్వం ప్రదానం చేసింది.